Mushrooms రెగ్యులర్గా తినడం వల్ల ఎన్నో అద్భుత లాభాలున్నాయి. ఇందులో విటమిన్ డి ఎక్కువగా ఉంటుంది. వీటిని తీసుకోవడం వల్ల బ్రెయిన్ health బాగుంటుంది. వీటితో పాటు మరిన్ని లాభాలు కూడా ఉన్నాయి. అవేంటో తెలుసుకుందాం. పుట్టగొడుగుల్లో విటమిన్ డి టూ, విటమిన్ డిలు ఉంటాయి. ఇవన్నీ కూడా ఎముకలు, కండరాలని బలంగా చేస్తాయి. విటమిన్ డి లోపంతో బాధపడేవారు వీటిని హ్యాపీగా తీసుకోవచ్చు. బరువు తగ్గడం విషయంలో కూడా ఇది మంచిగా ఉపయోగపడుతుంది. పుట్టగొడుగులు తినడం వల్ల బరువు తగ్గుతారు. పుట్టగొడుగుల్లో ఉప్పు వేయాల్సిన అవసరం ఉండదు. దీనివల్ల బ్లడ్ ప్రెషర్ కూడా తగ్గుతుంది. పుట్టగొడుగుల్లో పొటాషియం, మినరల్స్, ఎలక్ట్రోలైట్స్ ఉంటాయి. ఇవి బీపీని కంట్రోల్ చేస్తాయి. అంతేకాకుండా వీటిని తీసుకోవడం వల్ల కార్డియోవాస్కులర్ సమస్యలు తగ్గుతాయి. పుట్టగొడుగుల్లో ప్లాంట్ బేస్డ్ కాంపౌండ్స్ ఉంటాయి. ఇవి రక్తనాళాలని మెరుగ్గా చేసి గుండె ఆరోగ్యాన్ని కాపాడుతుంది. ఇందులో సోడియం లెవెల్స్, కొలెస్ట్రాల్ లెవెల్స్ తగ్గుతాయి. ఇవన్నీ కూడా గుండె ఆరోగ్యాన్ని మెరుగ్గా చేస్తాయి. మష్రూమ్స్లోని యాంటీ ఆక్సిడెంట్స్ కారణంగా స్ట్రెస్ తగ్గుతుంది. దీంతో పాటు సెల్ డ్యామేజ్ కూడా తగ్గుతుంది. వీటిని తీసుకోవడం వల్ల ఇమ్యూనిటీ పెరిగి ఆరోగ్య సమస్యలు తగ్గుతుంది. పుట్టగొడుగుల్ని రెగ్యులర్గా తీసుకోవడం వల్ల బ్రెయిన్ health బాగుంటుంది. వీటిలో బయోయాక్టివ్ అణువులు ఉంటాయి. వీటిని తీసుకోవడం వల్ల మెదడు పనితీరు మెరుగ్గా మారుతుంది. దీంతో పాటు జ్ఞాపక శక్తి పెరుగుతుంది. మష్రూమ్స్లో యాంటీ ఆక్సిడెంట్స్, పాలిఫెనాల్స్ పుష్కలంగా ఉంటాయి. వీటిని తీసుకోవడం వల్ల బ్రెయిన్, దాని నరాలపై ఆక్సీకరణ ఒత్తిడి తగ్గుతుంది. దీంతో నరాలు ఆరోగ్యంగా ఉంటాయి. దీంతో పాటు బ్రెయిన్ పనితీరు మెరుగ్గా ఉంటుంది. మెదడు కణాలకు రక్త ప్రసరణ, ఆక్సిజన్ సరఫరా సరిగ్గా జరుగుతుంది.